मन वीणा के तार बोले, मन वीणा के तार बोले, उड़ जा उड़ जा।
ఓం శాంతి. అవ్యక్త చింతన ఇరవై ఆరవ ఎపిసోడ్. ఈరోజు ఇరవై నాలుగు మూడు రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం రోజు జరిగిన అవ్యక్త మురళి యొక్క చింతన చేస్తున్నాము. ఈ మురళి రివైజ్ డేటు పదమూడు మార్చ్ పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది. మురళి యొక్క హెడ్డింగు హోలీ అనే శబ్దం యొక్క అర్ధస్వరూపంలో స్థితమవ్వడం అనగా తండ్రి సమానంగా అవ్వడం. ఈ మురళి ఆధారంగా మనం గత రెండు ఎపిసోడ్స్లో మురళీ చింతన చేశాము. మొదటి టాపిక్ హోలీయెస్ట్, హయ్యెస్ట్ మరియు రిచెస్ట్. బాబా పిల్లలైన మనల్ని కూడా ఈ మూడు రూపాలలో వర్ణన చేశారు. రెండవ టాపిక్ ఒక్క రోజులోనే మిలీనియర్ అయ్యే వారెవరైనా ఉన్నారా? మీ అడుగడుగులో కూడా పదమా పదం భాగ్యం అనేది జమ అవుతూ ఉంటుంది అని బాప్దాదా చెప్పిన టాపిక్ గురించి మనం మురళీ చింతన చేశాము. ఆ తర్వాత భాగంలో బెగ్గర్ టు ప్రిన్స్ అనే టాపిక్ గురించి చింతన చేశాము. ఈరోజు ఈ ఎపిసోడ్లో ఈ మురళీలో బాప్దాదా చెప్పిన అశరీర స్థితి గురించి మనం మురళీ చింతన చేద్దాము. బాబా చెప్పారు, హోలీ అంటే పరమాత్మ రంగులో రంగరింపబడటం. పరమాత్మ రంగులో రంగరింపబడటం అనగా తండ్రి సమానంగా అవ్వటం. ఇదే హోలీ యొక్క అర్థము అని బాప్దాదా తెలియచేశారు. అంటే తండ్రి ఎలా అయితే అశరీరిగా ఉన్నారో, అవ్యక్తంగా ఉన్నారో, అలా అశరీరి స్థితిని అనుభవం చేయటం లేక అవ్యక్త ఫరిస్తా స్థితిని అనుభవం చేయడమే రంగులో రంగరింపబడటం అని బాప్దాదా చెప్పారు. కాబట్టి హోలీ, దీపావళి మరియు ఇతర పండుగలన్నీ కూడా ఈ సంగమయుగంలో మనం జరుపుకునే పురుషార్థం కావచ్చు, ఇంకా విశేషాలు కావచ్చు, వీటి ఆధారంగానే ద్వాపర కలియుగాల నుండి భక్తి మార్గంలో స్మృతి చిహ్నాలుగా తయారు చేయబడతాయని మనందరం అర్థం చేసుకున్నాం. కాబట్టి హోలీ అంటే తండ్రి రంగులో రంగరింపబడి ఉండటం, అంటే తండ్రి ఎలా ఉన్నారో అలా అవ్వటం, వారి సమానంగా అవ్వటం.
బాప్దాదా చెప్తారు, తండ్రి సమానంగా అవ్వడం అంటే శివబాబా సమానంగా అశరీరిగా అవ్వటం మరియు బ్రహ్మబాబా సమానంగా ఫరిస్తాగా అవ్వటం. బాబా చెప్తారు, కర్మ చెయ్యండి కానీ అవ్యక్త ఫరిస్తాగా అయ్యి కర్మ చెయ్యండి అని బాబా చెప్పారు. ఎప్పుడూ కూడా బాబా మనల్ని కర్మ నుండి విడిపించరు. అంతిమం వరకు కర్మ చేయవలసిందే. అంతిమం వరకు అంటే మనం ఈ శరీరంలో అంతిమ సెకండ్ వరకు ఉన్నంత వరకు మనం శ్వాస ఎలా అయితే పీల్చుకుంటామో అదేవిధంగా అంతిమ సమయం వరకు కూడా మనం ఏ కర్మ చేసినా, శ్వాస పీల్చుకున్నా, ఏమి చేసినా సరే అవ్యక్త ఫరిస్తాగా అయ్యి చెయ్యాలి. ఈ అశరీరి స్థితిని ఎప్పుడు కావాలంటే అప్పుడు అనుభవం చెయ్యాలి. ఒకటి, ఏదైనా స్థితిని పొందాలి అంటే, ఆ స్థితిని చేరుకోవాలి అంటే ఆ స్థితికి సంబంధించిన విషయాలకు దగ్గరగా ఉండాలి మరియు అనవసరపు విషయాలకి దూరంగా ఉండాలి. ఈ రెండిటిని ఎప్పుడైతే మనం చేస్తామో అప్పుడు ఆ స్థితిని పొందుటకు మనం తయారుగా ఉంటాం. సహజంగా ఆ స్థితిని పొందగలం. ఆ శరీరీ స్థితి మనం ఆ స్థితిని సంపాదించాలి అంటే ఈ శరీరానికి సంబంధించిన భావాలకు దూరంగా ఉండాలి. అంతే సమయంలో ఆత్మకు సంబంధించిన విషయాలకు దగ్గరగా ఉండాలి. ఎంతెంతగా మనం ఆత్మిక గుణాలలో నిమగ్నమైపోతామో, ఇమిడిపోతామో అప్పుడు దేహ సంబంధమైన విషయాలకు స్వతహాగానే దూరం అయిపోతుంటాం. మనం కర్మలోకి వచ్చినప్పుడు తప్పకుండా దేహస్మృతి కలుగుతుంది. అందుకే బాబా ఏం చెప్పారు, దేహస్మృతి కలుగుతుంది కాబట్టే దేహాన్ని ఏమనుకోమంటున్నారు బాబా, ఫరిస్తా. దేహం కనిపిస్తుంది బాబా, మేము ఆత్మని చూడలేకపోతున్నాము, ఆత్మని చూసే అభ్యాసం చేయలేకపోతున్నామని పిల్లలు చెప్పినప్పుడు బాబా ఒక మహావాక్యం వినిపించారు. పిల్లలు, మీరు ఆత్మను చూసే అభ్యాసం ఎక్కువగా చేయలేకపోతే శరీరాన్ని చూసే అలవాటు ఉంటే ఆ శరీరం అంటే స్థూల శరీరమని కాకుండా ఇది సూక్ష్మ శరీరం అని భావన చేసి చూడండి, వీరొక ఫరిస్తా అనే భావన చేసి వారిని చూడండి అని బాప్దాదా చెప్పారు.
ఈ అశరీరి స్థితిని పొందాలి అంటే బాబా చెప్పారు, మనస్సు బుద్ధి మీ కంట్రోల్లో ఉండాలి. బాబా ఎప్పుడు చెప్తారు, రూలింగ్ పవర్ ద్వారా, కంట్రోలింగ్ పవర్ ద్వారా మిమ్మల్ని మీరు కంట్రోల్ చేసుకుని, సూక్ష్మ ఇంద్రియాలని కంట్రోల్ చేసుకుని అశరీరిగా అయ్యే స్థితిలో స్థితమవ్వండి. ఇప్పుడు అశరీరిగా అవ్వాలి అని ఆర్డర్ చేయండి. ఆర్డర్ చేసిన వెంటనే అయిపోవాలి. బాబా చెప్పిన స్థితిని పొందాలి అంటే మనస్సు బుద్ధుల్ని కంట్రోల్లో ఉంచుకోవాలి. వాటి కంట్రోల్లో మనం ఉండకూడదు. మనసు అంటే ఏం చెప్తారు బాబా? సంకల్పాలు, ఆలోచనలు, భావాలు, భావనలు, ఇవన్నీ కూడా మనకు మనసుకు సంబంధించిన విషయాలు. మరి బుద్ధికి సంబంధించింది ఏంటి అంటే దర్శనం, చూడటం, భావించటం అంటాం కదా. నా దృష్టిలో పలానా వాళ్ళు ఇలా చేసుండరు, లేదా పలానా వాళ్ళు చేస్తారు. ఎవరైనా ఏదైనా అడిగితే నా దృష్టిలో అది అంత కరెక్ట్ కాదు అని అనిపిస్తుంది అంట. దృష్టి అంటే దాని అర్థం చూడటం, కళ్ళతో చూడటం కాదు, బుద్ధి ద్వారా దాన్ని చూడటం. అందుకే బాబా మనకెప్పుడూ కూడా ఈ జ్ఞానాన్ని రకరకాల రూపాలలో అందిస్తారు. చూడండి, అమృతవేళ యోగం కావచ్చు, సంధ్యా సమయం యోగం కావచ్చు, రోజు కూడా ఒకే స్థితితో అభ్యాసం చేస్తే బోర్ కొడుతుంది అంటారు బాబా. ఒకవేళ మీరు బిందురూప స్థితిని అభ్యాసం చేయలేకపోతే ఆ సమయాన్ని, సంకల్పాల్ని వ్యర్థ రూపంలో పోగొట్టుకోకుండా వేరే వైపు మళ్ళించండి. దానికోసం బాబా ఏం చెప్తారు? విహరించండి అంటారు. విహరింప చేయండి, మీ మనసు బుద్ధులను విహరింప చేయండి. ఎక్కడికి విహరింప చేయాలి? మధువనం వెళ్ళండి, బాబాను కలుసుకోండి, చార్ధామ్ యాత్ర చేయండి. చార్ధామ్ యాత్ర మనం తప్పకుండా చేస్తూ ఉండాలి, బుద్ధితో చూస్తూ ఉండాలి నిరంతరం. బాబా రూము, బాబా కుటీరము, హిస్టరీ హాలు, శాంతి స్తంభం. స్థూలంగా మధువనం వెళ్ళినప్పుడు తప్పకుండా వీటిని చూసే వస్తాం మనందరం. కేవలం వెళ్ళినప్పుడే కాకుండా ప్రతిరోజు మనసుకి సంకల్పాలను ఇస్తూ ఉండాలి. చార్ధామ యాత్ర చేద్దాం పద. బుద్ధికి ఇన్స్ట్రక్షన్స్ లేదా ఆర్డర్ చేయాలి, చార్ధామ యాత్ర చూపిస్తారు పద అని చెప్పి. మనం ఎప్పుడైతే సంకల్పం చేసామో బాబా రూము సంకల్పం చేసింది మనసు, వెంటనే బుద్ధి బాబా రూమ్ని చూపిస్తుంది. బాబా రూమ్ని చూడాలి మనం. ఆ తర్వాత నెమ్మది నెమ్మదిగా బాబా కుటీరానికి వెళ్ళాలి. మనసు వెళ్ళింది, బుద్ధి వెళ్ళింది. అప్పుడు ఆ దృశ్యం బాబా రూమ్లో, బాబా కుటీరంలో బాబా కూర్చుని ఉన్నారు, నాకోసమే కూర్చుని ఉన్నారు, రా బిడ్డ రా అని పిలుస్తున్నారు. బాబా సూక్ష్మ ఫరిస్తాగా అయి కూర్చున్నారు. హిస్టరీ హాల్కి వెళ్దాము. హిస్టరీ హాల్లో మమ్మ బాబా గద్దె మీద కూర్చుని ఇరువైపుల నుండి దృష్టినిస్తూ ఉన్నారు. ఈ దృశ్యం ఎంత శోభాయమానంగా ఉంది. ఆ తరువాత బ్రహ్మబాబా యొక్క శాంతి స్తంభాన్ని చూసి మొత్తం కల్పంలో ఈ దృశ్యము ఎంత మనోహరమైనది. ఏ శరీరంలో అయితే భగవంతుడు వచ్చి మురళిని వినిపించి మనుషులను దేవతలుగా చేసే కార్యాన్ని ఎన్నుకున్నారో ఆ శరీరము ఇక్కడ ఉన్నది. ఆ శరీరం యొక్క స్మృతి చిహ్నం ఇక్కడ ఉన్నది అని ఆ శాంతి స్తంభం దగ్గర ఉండే కొటేషన్స్ని చూస్తూ శాంతి స్తంభం దగ్గర కూర్చుని శ్రేష్ఠ ప్రేరణను పొందే అభ్యాసం మనం చేయాలి. ఈ నాలుగు ధామాల్ని యాత్ర చేయడం వలన మనకి ఎంత సమయం యాత్ర చేసామో అంత సమయం సురక్షితమైనట్లే కదా, రక్షింపబడినట్లే కదా. అంతేకాని పరంధామము యాత్ర చేయలేకపోతున్నాము, సూక్ష్మలోకానికి వెళ్ళలేకపోతున్నామని, ఈ వెళ్ళలేకపోతున్నాం, చేయలేకపోతున్నామనే ఆలోచనలతో మన స్థితిని కిందకి తెచ్చుకోకూడదు. ఎల్లప్పుడూ కూడా ఏదో ఒక రూపంలో ఏదో ఒక యుక్తిని రచించి మనం తండ్రి రంగులో రంగరింపబడి ఉండాలి. అందుకనే కదా ప్రతిరోజు కూడా మురళిని మిస్ అవ్వకుండా వినండి పిల్లలు అని బాబా చెప్తారు. ఎందుకంటే రోజు చెప్పేదే కదా బాబా ఏం చెప్తారు, మిమ్మల్ని మీరు ఆత్మని భావించి తండ్రినైనా నన్ను స్మృతి చేయండి, ఇదే కదా చెప్తారు అని మనం ఎప్పుడు కూడా అనుకోకూడదు. ఎందుకంటే మనసుని ఆ సమయంలో మురళీ క్లాస్ సమయంలో మనసు బుద్ధుల్ని కూర్చుని కూర్చోబెట్టి వినడం ద్వారా మన మనసు బుద్ధులకి ప్రేరణ లభిస్తుంది.
ఆ ప్రేరణ అంటే బాబా ఏం చెప్తారు? మురళి అనేది భోజనం ఆత్మకి. మనం రోజు టిఫిన్ చేస్తామా లేదా? శరీరానికి ఇస్తామా లేదా? రోజు తినే రైసే కదా, లేకపోతే రోజు తినే టిఫినే కదా అని ఒక రోజు మానేస్తామా? వెరైటీ వెరైటీ రూపాలలో తయారు చేసుకుని శరీరానికి అందిస్తాం. అలాగే బాబా కూడా ఈ ఈ జ్ఞానాన్ని ఎన్ని రూపాలలో వెరైటీ వెరైటీ పాయింట్స్ రూపంలో తీసుకొచ్చి పిల్లలైన మనకి అర్థం చేయించి అభ్యాసం చేయించే కార్యం చేస్తున్నారు. కాబట్టి అశరీరిగా స్థితిని పొందాలి అంటే, అశరీరీ స్థితిని పొందాలి అంటే మనసు కంట్రోల్లో ఉండాలి, బుద్ధి కంట్రోల్లో ఉండాలి. దీనికోసం అమృతవేళ నుండి రాత్రి నిద్రించే వరకు ఈ మనస్సు బుద్ధి ఈ రెండిటిపైన విశేషమైన గమనం ఇవ్వాలి. అశరీరి స్థితి కోసం చాలా కామెంటరీలు ఉంటాయి. కామెంటరీలు వినడం ద్వారా మాత్రమే అశరీరి స్థితి వస్తుందని అనుకోకూడదు. అది ఒక సాధనలో ఒక సాధనా మార్గం. మన మనసుని నియంత్రించుటలో ఒక భాగం, మన మనసుని మళ్లించే విషయంలో ఒక పార్ట్. చెయ్యాల్సిందంతా మనమే తొంభై శాతం స్వపురుషార్థం ద్వారా స్థితిని పొందాలి, మిగతా పది శాతం ఇతర సాధనాలనే ఆధారంగా చేసుకోవాలి. కాబట్టి మనసుని ఎలా కంట్రోల్ చేసుకోగలరు, సంకల్పాలను ఎలా కంట్రోల్ చేసుకోగలరు? ఎప్పుడైతే ఉదాహరణకి లౌకికంలో చెప్తారు, డాక్టర్స్ కావచ్చు లేదా ఈ రంగానికి చెందిన వాళ్ళు, మానసిక రంగానికి చెందిన వాళ్ళు ఏం చెప్తారంటే నిమిషానికి ఇన్ని ఆలోచనలు వస్తాయని చెప్తారు కదా. నిమిషానికి ఇన్ని ఆలోచనలు వచ్చినప్పుడు ఆ అన్ని ఆలోచనల్ని మనం లౌకికం నుండి అలౌకికంగా చేసుకోగలిగినప్పుడు బాబా చెప్పిన స్థితి అనేది మనం పొందగలుగుతాము. మనసుని కంట్రోల్ చేసుకోవాలంటే ఆలోచనల్ని కంట్రోల్ చేసుకోవాలి. ఆలోచనలు కంట్రోల్ చేసుకోవాలంటే ఆ ఆలోచనలు లౌకికం నుండి అలౌకికంలోకి వెళ్ళాలి. అలౌకికంలోకి వెళ్ళాలి అంటే మనం మురళిని శ్రద్ధగా అధ్యయనం చేయాలి. అందుకే సాకార మురళిలో బాబా ప్రతిరోజు చెప్తారు, పిల్లలు విచార సాగర మదనం చెయ్యండి. మన టీచర్ అకేళ్ళు అందరూ కూడా మురళి అయిపోయిన తర్వాత బాబా ఏం చెప్పారు అని అడిగే విషయంలో వెనుక ఉండే కారణం కూడా ఇదే. బాబా ఏం చెప్పారు అంటే మనల్ని ఏదో వాళ్ళు ప్రశ్నిస్తున్నారని కాదు, ఏదో చెప్తూ అర్థం అయ్యిందా లేదా అని టెస్ట్ చేస్తున్నారని కూడా కాదు. బాబా ఏం చెప్పారు అని అడిగినప్పుడు ఈరోజు మురళిలో నేను పురుషార్థం చేసుకోవడం కోసం ఎంచుకున్న పాయింట్ ఏంటి, జ్ఞానానికి సంబంధించిన పాయింట్ ఏంటి, సేవకు సంబంధించిన పాయింట్ ఏంటి, యోగానికి సంబంధించిన పాయింట్ ఏంటి, ధారణకు సంబంధించిన పాయింట్ ఏంటి.
పరమ ఆదరణీయ గుల్జార్ దాది దాదీజీ అవ్యక్త బాప్దాదా యొక్క రథం ఎప్పుడూ కూడా క్లాసెస్లో చెప్తూ ఉండేవారు. హోంవర్క్ మురళీలో ప్రతిరోజు మురళీలో బాబా మనకి హోంవర్క్ ఇస్తారు. ఆ హోంవర్క్లో జ్ఞానానికి సంబంధించి, యోగానికి సంబంధించి, ధారణ మరియు సేవలకు సంబంధించిన పాయింట్లు తప్పకుండా ఉంటాయి జ్ఞాన యోగ ధారణ సేవల కొరకు. ఈరోజు బాబా నా కోసం ఏం చెప్పారు, దాన్ని మనం పట్టుకుని ఆ రోజు బాబా ఏం చెప్పారు అని అడిగినప్పుడు ఆ పాయింట్ చెప్పి అదే పాయింట్ని రాత్రి నిద్రించే వరకు కూడా మననం చేస్తూ ఉన్నట్లయితే అది జీర్ణం అవుతుంది, అది బుద్ధిలోకి వెళ్తుంది. ఏదైనా మనం విన్నా మర్చిపోవచ్చు, కానీ చూసిన దాన్ని ఎవరు మర్చిపోలేరు. అందుకనే బాబా ఏమంటారు, బుద్ధి ద్వారా దర్శనం చేయండి అంటారు. నేను ఆత్మను, ఈ రెండు కనుబొమ్మల మధ్య ప్రకాశిస్తూ ఉన్నాను అనే సంకల్పం చేసినప్పుడు మనం విజువలైజ్ అంటే దా ఆ దృశ్యాన్ని చూడాలి. ఈ శరీరాన్ని సాక్షిగా ఉంటూ ఈ శరీరంలో రెండు కనుబొమ్మల మధ్య ఉన్నాను నేను. ఎవరైనా మన ఇంటికి వచ్చి పలానా వాళ్ళు ఈ అపార్ట్మెంట్లో ఎక్కడున్నారంటే పైన ఉన్నారండి అని ఒక అపార్ట్మెంట్ నెంబర్ చెప్తారు కదా. అలాగా ఆత్మనైన నేను ఈ శరీరంలో ఎక్కడున్నానంటే అత్యంత పైన తలలో రెండు కనుబొమ్మల మధ్య బ్రుకుటిలో ఉన్నాను అన్న కాన్షియస్ మనకి పూర్తిగా జీర్ణమైపోవాలి. అప్పుడు మాత్రమే మనం అశరీరీ స్థితిలో స్థితులు అవ్వగలుగుతాం. ఈ అశరీరీ స్థితి అనేది చాలా పవర్ఫుల్ స్థితి. మనకి దాదీజీలు, పెద్దన్నయ్యలు అందరూ కూడా, మహారథులందరూ కూడా ఈ స్థితిని సంపాదించి చూపించారు. ప్రతి ఒక్కరూ అనుభవమే. మధువనం వెళ్ళినప్పుడు సౌగాత్ తీసుకునేటప్పుడు, అంటే మొదట్లో, ఇప్పుడు కొద్దిగా మార్పులు రావచ్చు, కానీ సౌగాత్ తీసుకున్నప్పుడు కానీ ములాఖత్ చేసినప్పుడు కానీ ప్రకాష్మణి దాదీజీ గారిని కానీ, జానకి దాదీజీ గారిని కానీ, ఇంకా ఏ ఇతర పెద్ద దాదీలను దీదీలను కలిసినప్పుడు మనకు సంకల్పాలు చాలా తక్కువగా అయిపోతాయి. ఒక రకమైన స్థితి, నిశ్శబ్దం అనేది ఏర్పడిపోతుంది. ఎందుకంటే వాళ్ళు ఆ స్థితిలో ఉన్నారు కాబట్టి ఆ వైబ్రేషన్స్ వస్తూ ఉంటాయి. మనము కూడా అటువంటి స్థితిని బ్రహ్మ బాబాను, మమ్మాను ఆదర్శంగా చేసుకుని ఆ స్థితిని పొందాలి. బాబా కష్టమైనది ఏది చెప్పలేదు. కష్టమైనది చెప్తే మమ్మ బాబాలు ఎలా సాధించగలిగారు? మమ్మ బాబాలు కూడా సాధన ద్వారా ఆ స్థితుల్ని సాధించగలిగారు తప్ప వేరే ఇతర ప్రత్యేకమైన సహయోగం ద్వారా ఏమీ సాధించలేదు. బ్రహ్మబాబాకి దగ్గు వచ్చినా కూడా మురళి చెప్పేటప్పుడు శివబాబా ఏం చెప్తారు మనందరికీ తెలుసు, ఇది ఇతని యొక్క కర్మభోగం అంటారు బాబా. ఈ రథాన్ని తీసినందుకు తీసుకున్నందుకు నేను అద్దె ఇచ్చేస్తాను, ఇతను పురుషార్థం ఇతను చేయాల్సిందే.
మరి వీళ్ళు ఇంత ఆదర్శంగా బ్రహ్మబాబా మమ్మాలు మనకు ఎదురుగా, అంటే సాకారంలో ఎవరూ లేరు, ఈ స్థితులను ఎలా పొందాలి అని మనం అనుకోవచ్చు. వాళ్ళందరూ ఆ స్థితుల్ని పొందారు. ఇప్పుడున్న నిమిత్త ఆత్మలు కూడా పొందుతున్నారు, పొందబడే ఉన్నారు. కాబట్టి మనం అశరీరి స్థితిని పొందాలంటే మనసు పట్ల అటెన్షన్ పెట్టాలి. నిజంగా గనక మనం అశరీర స్థితిని రుచి చూడాలి అనుకున్నట్లయితే మన ఆలోచనలని జాగ్రత్తగా గమనిస్తూ ఉండాలి. ఎటువంటి ఆలోచనలు వస్తున్నాయి, ఎటువంటి సంకల్పాలు వస్తున్నాయి, ఆలోచించడము చెకింగ్ చేసుకోవడమే కాదు, వాటిని చేంజ్ చేసుకోవాలి. చేంజ్ చేసుకోవాలంటే మనసు నిండా మురళిని నింపుకోవాలి. బుద్ధి ద్వారా చూస్తూ ఉండాలి వాటిని, ఆ దృశ్యాలను చూస్తూ ఉండాలి. పరంధామం అంటే హయ్యెస్ట్ పవర్ ఫ్రీక్వెన్సీ ఉండే ప్లేస్, హయ్యెస్ట్ ఎనర్జీ ఉండే ప్లేస్. ఆ పరంధామాన్ని మనం మనసు ద్వారా స్మరిస్తూ బుద్ధి ద్వారా చూసినప్పుడే ఛార్జింగ్ అవుతుంది మన ఆత్మ. ఆ పరంధామంలో ప్రకాశవంతంగా ఉన్న జ్యోతిర్బిందు స్వరూపాన్ని నిమిషాలు కాదు, కొన్ని సెకండ్ల పాటు బుద్ధితో చూసినప్పుడు అప్పుడు ఒక పవర్ కనెక్షన్ అనేది వస్తుంది. ఒక్కసారిగా పవర్ వస్తుంది మనకి. అమృత వేళ నాలుగు నుండి నాలుగు నలభై ఐదు వరకు మనం చేసే యోగంలో మొత్తం అంతా స్మృతి కింద లెక్కించబడుతుందా? లేదు, లెక్కించబడదు. మనం ప్రయత్నం చేస్తున్నాం. ఆ సమయంలో ఏదో ఒక టైంలో మనం ప్రాక్టీస్ చేయగా చేయగా కరెక్ట్గా బాబాకి మన ఆత్మ టచ్ అయ్యి కనెక్ట్ అయ్యి శక్తి వస్తుంది. ఆ శక్తిని పొందగలిగినప్పుడు మనం ప్రతిదీ తేలిక అవుతుంది. చాలా పాయింట్స్ వచ్చేస్తాయి మన నోటి నుండి. నథింగ్ న్యూ, కల్పక్రితం ఏం జరిగిందో ఇప్పుడు అదే జరుగుతుంది, డ్రామా కళ్యాణకారి. నోటితో చెప్పము, అప్పుడు మనసు ద్వారా అనుభవం అయిపోతూ ఉంటుంది. ప్రతిదీ కూడా చాలా తేలికగా ఫీల్ చేస్తూ ఉంటాం. అశరీర స్థితి. దీనికే భక్తి మార్గంలో సమాధి స్థితి అని అంటూ ఒక స్థితిని చెప్తారు. భక్తిలో యోగ శాస్త్రాల్లో కావచ్చు, కొంతమంది మహానాత్మలు కావచ్చు, మఠాలు స్థాపించిన వాళ్ళు కావచ్చు, సమాధి స్థితి అంటే శరీరానికి అతీతంగా కదల కదలకుండా అచేతన స్థితిలో ఉండిపోతూ ఉంటారు. కానీ బాబా మనకి అటువంటి స్థితి కాదు. ఇక్కడ అశరీరి, శరీరం నుండి భిన్నంగా అయ్యే స్మృతి. భిన్నంగా అయ్యే స్మృతి అంటే ఎప్పుడైతే మన మనసు, బుద్ధి, సంస్కారాలను లౌకికం నుండి అలౌకికంగా చేసుకుంటూ చేసుకుంటూ ఉంటామో అప్పుడు స్వతహాగానే అశరీరి స్థితి అనేది మనకి సాధ్యమవుతుంది. అందుచేతనే మనం మనసు మీద అటెన్షన్ పెడతాం. మన మనసుని ఏ ఏ విషయాల మీద పెడుతున్నాం?
వ్యర్థమైన విషయాల మీద పెడుతున్నామా, సమర్థమైన విషయాల మీద పెడుతున్నామా? ఏవో ఒకటి వస్తూనే ఉంటాయి. మనసు ఖాళీగా ఉంటే గత జ గతంలో జరిగిపోయిన విషయాలు గుర్తొస్తూ ఉంటాయి, లేదా వాళ్ళన్న మాటలు వీళ్ళన్న మాటలు గుర్తొస్తూ ఉంటాయి. దానికి ఆ ఛాన్స్ ఇవ్వకుండా ఏదో ఒకటి తినిపిస్తూ, జిన్నుభూతం అని చెప్తారు కదా బాబా, ఏదో ఒకటి తినిపిస్తూ ఏదో ఒకటి అందిస్తూ ఉండాలి. పద ఇప్పుడు మురళి విన్నాం కదా, కర్మయోగం చేద్దాం, బాబా చెప్పినట్లే చేద్దాం. ఇలా ఒకటి అంటే రొటీన్లోకి వెళ్ళిపోయారంటే మనకి బోర్ కొడుతుంది. శ్రీమతానుసారంగా అనేక స్థితులను అనేక పాయింట్లను బాబా చెప్పినట్లుగా మనం అభ్యాసం చేస్తూ ఉంటే మనసు కంట్రోల్లోకి వచ్చే అవకాశం ఉంటుంది. ఇది సాధారణమైన విషయం కాదు కదా, చెప్పినంత ఈజీ కాదు, చేస్తే అప్పుడు చెప్పినంత ఈజీ అవుతుంది. మరి ఇక బుద్ధి విషయం ఏంటి? బుద్ధి అంటే మనం కోర్సులో ఏం చెప్తాము? బుద్ధి నిర్ణయ శక్తి. మనం ఎటువంటి నిర్ణయాలు తీసుకుంటున్నాం? ఈశ్వరీయ సేవ కోసం ఎటువంటి నిర్ణయాల్లో ఎక్కువగా బిజీగా ఉంటున్నాం? ఎటువంటి దృశ్యాలని చూస్తున్నాము? బాబా అంటారు కదా, దివ్య దృష్టి, దివ్య బుద్ధి. దివ్య దృష్టి యొక్క తాళం మీకు ఇవ్వలేదు, కానీ దివ్య బుద్ధి యొక్క తాళం మీకు ఇచ్చాం. ఈ దివ్య బుద్ధి అంటే బుద్ధిని దివ్యంగా చేసుకోవాలి. ఉదయం నుంచి రాత్రి వరకు మనం ఏ విషయాలను చూస్తున్నాము, టీవీల్లో కావచ్చు, వార్తాపత్రికల్లో కావచ్చు, వేటిని మనకి కళ్ళకి చూపిస్తున్నాము. ఈ విషయం ద్వారా అటెన్షన్ పెట్టడం ద్వారా కూడా బుద్ధిని మనం దివ్యంగా శ్రేష్టంగా చేసుకున్నప్పుడు అది కూడా కంట్రోల్లోకి వస్తుంది. బుద్ధిని కూడా దేని ద్వారా? శ్రీమతానుసారం ద్వారా నడిపించాలి. బుద్ధికి అనేక పేర్లు ఇస్తారు. వివేకం అని కూడా చెప్తారు, తెలివి అని కూడా చెప్తారు. కొన్నిసార్లు బాబా ఏమంటారు, మీ బుద్ధిని నడిపించకండి అంటే మీ తెలివిని నడిపించకండి. నేను చాలా చేశాను, తెలివిగా చెప్పడం, తెలివిగా బా మాట్లాడటం. బాబా చతురు సుజానుడు, చతురు సుజానుడు ముందు చతురత చూపించకండి అంటారు. కాబట్టి బ్యాలెన్స్ పెట్టుకుంటూ మన మనసు బుద్ధిని కంట్రోల్లోకి తెచ్చుకోగలిగే ప్రయత్నం చేస్తున్నప్పుడు అశరీరి సాధనకు కూడా మనం దగ్గరగా వెళ్తాం. బాబా చెప్పారు, ఐదు సెకండ్లు పట్టింది, రెండు సెకండ్లు పట్టింది అని అనకూడదు. ఇలా జరిగితే ఆర్డర్లో లేనట్లే కదా, కంట్రోల్లో లేనట్లే కదా. అందుకే బాబా చెప్తారు, ఎలాంటి పరిస్థితి ఉన్నా, అలజడి ఉన్నా, అలజడిలో కూడా అచంచలంగా అయిపోండి. ఈ అచంచలముగా అయిపోవాలి అంటే మనసు బుద్ధులు నిండుగా ఉండాలి. మనసు ఏమో బాబా స్మృతిలో నిండుగా ఉండాలి, బుద్ధి ఏమో బాబా చెప్పిన మహావాక్యాల యొక్క చింతనలో నిండుగా అయిపోవాలి.
అంతేగాని ఆలోచిస్తూ ఆలోచిస్తూ అంటే అశరీరిగా అవ్వాలి అశరీరిగా అవ్వాలి అని ఆలోచిస్తూ ఆలోచిస్తూ సమయాన్ని పోగొట్టుకోకండి. నేను ఆత్మను, శరీరాన్ని కాదు, ఆత్మగా వచ్చాను, ఆత్మగానే వెళ్ళాలి. ఇలా ఆలోచనలు చేస్తూ కూర్చుంటే అది అశరీరి అయినట్లా, అశరీరిగా అయ్యే యుద్ధం చేసినట్లా అని బాబా అడిగారు. మనసుకి ఒక్క సెకండు అశరీరిగా అవ్వని ఆర్డర్ ఇచ్చారు, అంతే అయిపోవాలి. అంతేగాని ఆలోచిస్తూ కూర్చోకూడదు. అందుకనే ప్రస్తుతం ఇప్పటి సమయం అనుసారంగా అశరీరి స్థితిని సాధన చెయ్యండి అని బాబా చెప్పారు. ఈ అభ్యాసం చేసే అవసరం చాలా ఉంది. కంట్రోలింగ్ పవర్ లేదంటే చాలా పరిస్థితులు అల అలజడిలోకి తీసుకెళ్ళి వెళ్ళిపోతాయి. అందుకనే ఆ అలజడి వచ్చే పరిస్థితులు వచ్చే ముందుగానే బాబా చెప్తున్నారు, హోలీ అనే శబ్దాన్ని గుర్తుపెట్టుకున్నా చాలు అంటున్నారు బాబా. హోలీ అనే శబ్దాన్ని శబ్దాన్నే కాదు, దాని అర్ధసహితంలో స్థితులైపోవాలి. హోలీ అంటే జరిగింది ఏదో జరిగిపోయింది అంటారు కదా బాబా. ఊరికే నోటితో అంటున్నాము, కానీ మనసుతో మాత్రం జరిగిన విషయాలని చింతన చేస్తూ కూర్చుంటే అది హోలీ అవ్వదు. హోలీ అంటే రెండవ అర్థం, హోలీ అంటే తండ్రి వారిగా, తండ్రికి సొంతంగా అయిపోయాను నేను. పరమాత్మకు సర్వశక్తివంతుడు జ్ఞానసూర్యుడు అయిన పరమాత్మకు సొంతంగా అయిపోయాను నేను. ఇక మూడు, హోలీ అంటే నేను పవిత్రాత్మగా అయిపోయాను. ఎలా అయిపోయాం మనం? పవిత్రాత్మగా. కాబట్టి హోలీ అంటే పాస్ట్ is past, జరిగిపోయింది ఏదో జరిగిపోయింది. రెండు, నేను భగవంతుడికి చెందిన పరమాత్మకు, శివబాబాకు చెందిన ఆత్మగా అయిపోయాను, పరమాత్మ కుటుంబంలో చేరిపోయాను. మూడు, నేను పవిత్రంగా అయిపోయాను, పవిత్ర ఆత్మగా అయిపోయాను, హోలీ హంసగా, పవిత్ర హంసగా అయిపోయాను. ఈ మూడు శబ్దాలను బాగా గుర్తుపెట్టుకోండి. వర్ణించటం కాదు, గుర్తుపెట్టుకుని దాన్ని అర్ధస్వరూపంలోకి తీసుకురండి. ఆలోచనలో ఉంచుకోవద్దు అంటున్నారు బాబా. ఆలోచనలు కూడా ఎక్కువ జరగకూడదు, అందులో స్థితులైపోవాలి, ప్రయత్నం చేయకూడదు నేను హోలీ హంస హోలీ హంస అని. ఎప్పుడైతే బాబా చెప్పినట్లుగా తయారవుతామో అప్పుడు ఆ హోలీ హంసలాగే ఉంటాం. హోలీ హంస అంటే ఏంటి? ముత్యాలను స్వీకరిస్తుంది, రాళ్లను వదిలేస్తుంది. ఇంక దీని గురించి విస్తారం అయితే చెప్పనవసరం లేదు కదా, మనందరికీ తెలుసు. జ్ఞానరత్నాలనే ముత్యాలనే ఏరుకోవాలి మనం. అందరిలో ఉండే విశేషతే చూడాలి. బాప్దాదా చెప్తారు, తొంభై తొమ్మిది అవగుణాలుండి ఒక గుణమున్న బాబా ఆ గుణాన్నే చూస్తారు. చివరి పూసలో కూడా ఆ విశేషతను నా బాబా అని అన్నారు, బాబాను గుర్తించారు, ఈ విశేషతనే నేను చూస్తానని బాబా టీచరు సద్గురువు తండ్రే అన్నప్పుడు ఇంక మనం తొంభై తొమ్మిది అవగుణాలు చూడడానికి మనకు అర్హత ఎక్కడుంది?
అందుకనే బాబా చెప్పినట్లుగా ప్రతి ఒక్కరం కూడా, ప్రతి ఒక్కరూ అంటే నేను అనుకోవాలి, వీళ్ళు వేరే వాళ్ళు చేస్తున్నారు లేదా అనేది పక్కన పెడదాం. నేను ఎల్లప్పుడూ స్మృతి మరియు సేవలో ఉంటూ నన్ను నేను మార్చుకుంటాను. విశ్వ పరివర్తన యొక్క శక్తిశాలి వైబ్రేషన్లను విశ్వంలో వ్యాపింప చేస్తాను అనే దృఢ సంకల్పం పెట్టుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు నలువైపులా మానసిక దుఃఖం, అశాంతి, మానసిక ఆందోళనలు చాలా తీవ్రంతో తీవ్రంగా పెరిగిపోతున్నాయి కదా. ఇవన్నీ బాబా ముందే చెప్పారు మనకి. ప్రస్తుతం మనందరం చూస్తున్నాం. బాప్దాదాకు విశ్వాత్మలపై దయ కలుగుతుంది కాబట్టి మీకు కలుగుతుంది కదా. సుఖదాత పిల్లలు మీరు. మీ మనసు శక్తితో మనసా సేవ లేకపోతే సాకాశనండి. సాకాశ ద్వారా, వృత్తి ద్వారా నలువైపులా సుఖం యొక్క అంచెలిని అందరికీ అనుభవం చేయించండి అని బాబా చెప్తున్నారు. కాబట్టి బాబా ఒకటే ప్రశ్న అడిగారు మళ్ళీ, ఏంటి అంటే సొంత ఆత్మలోనే అంటే మీలోనే అవినాశీ సుఖం యొక్క అనుభూతి లేకపోతే ఇతరులకు ఎలా ఇవ్వగలరు? కాబట్టి మనం అవినాశీ సుఖాన్ని అనుభూతి చేస్తూ చేస్తూ ఇతరులకి కూడా అనుభూతి చేయాలి. అది మనం చేయాల్సిన సేవ అని బాబా చెప్పారు. కాబట్టి హోలీ అనే అర్ధ సహితంలో స్థితులైపోయి ఇటువంటి సేవకు నిమిత్తులుగా అయ్యి బాప్దాదా యొక్క ఆశను పూర్తి చేసే శుభ ప్రయత్నం చేద్దాము. అచ్చా, ఓం శాంతి. ఆత్మిక తండ్రికి ఆత్మిక పిల్లల యొక్క ఈశ్వరీయ మధుర స్మృతులు, శుభోదయం మరియు నమస్తే. బాబా నమస్తే. చ ఓం శాంతి.
मनवा मोरा मिलन में तेरे बाबा बाबा बोले, मनवा मोरा।